Hello friends, welcome to our channel Edutainment. 2 minutes ప్రోగ్రాంలో ఇవాళ ఒక జానపదం చూద్దాం. మామ భామ. టైటిల్ మామ భామ. కందిపప్పు తింటవ మామ, పచ్చి పులుసు చేయన మామ. కందిపప్పు తింటవ మామ, పచ్చి పులుసు చేయన మామ. కందిపప్పు తింటనే భామ, పచ్చి పులుసు చేయవే భామ. కందిపప్పు తింటనే భామ, పచ్చి పులుసు చేయవే భామ. చేపల కూర తింటవ మామ, చేపల పులుసు చేయన మామ. చేపల కూర తింటవ మామ, చేపల పులుసు చేయన మామ. చేపల కూర తింటనే భామ, చేపల పులుసు చేయవే భామ. చేపల కూర తింటనే భామ, చేపల పులుసు చేయవే భామ. జొన్న అన్నం తింటవ మామ, జొన్న గడక చేయన మామ. జొన్న అన్నం తింటవ మామ, జొన్న గడక చేయన మామ. జొన్న అన్నం తింటనే భామ, జొన్న గడక చేయవే భామ. జొన్న అన్నం తింటనే భామ, జొన్న గడక చేయవే భామ. పెరుగు తోడు పెట్టన మామ, మజ్జిగతోటి తింటవ మామ. పెరుగు తోడు పెట్టన మామ, మజ్జిగతోటి తింటవ మామ. పెరుగు తోడు పెట్టవే భామ, మజ్జిగతోటి తింటనే భామ. పెరుగు తోడు పెట్టవే భామ, మజ్జిగతోటి తింటనే భామ. Thanks.